ఫ్రెండ్స్ చూడండి, మాకైతే జిలేబీ చేప అయితే పడింది అనమాట. సో దీనికైతే ఒక కన్ను లేదు. అన్నిట్లకైతే చాలా చేపలు పడ్డాయి. హాయ్, హలో, నమస్తే, welcome back Gani fishing videos friends. So friends, రీసెంట్గా కురిసిన వర్షాలకైతే మన డిండి అయితే అలుగు వెళ్తుందన్నమాట. సో మేమైతే చేపల వేటకైతే వచ్చాము. చూడండి, ఇక్కడైతే చేపల వేటకైతే గాలాలు వేస్తున్నారు మా వాళ్ళు. సో ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ నుంచి అయితే వచ్చాం, బట్ మాకైతే చేపలు అయితే ఎక్కువగా అయితే పడలేదు. సో మీకైతే పడిన చేపలు అయితే చూపిస్తాను ఇప్పుడు. నాకు ఏ చేపలు పడ్డాయంటే ఆ చేపలను అయితే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇదిగో మేము పట్టిన చేపలు అయితే ఇందులో వేసాము అనమాట. చూడండి, మాకు ఎక్కువగా అయితే ఇవి కొత్తగా రకం చేపలు ఫ్రెండ్స్. వీటి పేరు అయితే నాకు తెలియదు. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వీటి పేర్లు అయితే కామెంట్ చేయండి. ఇవి మీ సైడ్ కొంచెం వెరైటీగా ఉన్నాయి అనమాట ఫిషెస్. చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే జిలేబీలు పడ్డాయి. ఇవైతే వీటి పేరు అయితే నాకైతే తెలియదు. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి అనమాట. ఓహో, ఇవి ఇళ్ళకెళ్ళి పోతున్నావయ్యా. చూడండి ఫ్రెండ్స్, ఇవే మాకైతే ఎక్కువగా పడ్డాయి అనమాట. ఈ చేపలను మీ సైడ్ ఏ పేరుతో పిలుస్తారైతే కామెంట్ చేయండి. ఫుల్ వీడియోని అయితే తర్వాత వీడియో తీసి అయితే తర్వాత పెడతాను ఫ్రెండ్స్ నేను. చూడండి చూడండి, డిండి అలుగైతే ఇక్కడ నుంచి అయితే వెళ్తుంది అనమాట. సో మాకైతే ఎక్కువగా ఇవి చేపలు అయితే పడ్డాయి. ఈ చేపలను మీ సైడ్ ఏ పేరుతో పిలుస్తారో తెలియదు. మా సైడ్ అయితే అల్కతట్టలు అంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇందులోనైతే వేసేస్తున్నాను వాటర్లో, లేదంటే చనిపోతుంది అనమాట అది చేప. కొన్ని చేపలు అయితే వీటి గుండా అయితే బయటకు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, మాకు ఇప్పుడే జిలేబీ చేప అయితే పడింది. ఫ్రెండ్స్ చూడండి, మాకైతే జిలేబీ చేప అయితే పడింది అనమాట. సో దీనికైతే ఒక కన్ను లేదు. అన్నిట్లకైతే చాలా చేపలు పడ్డాయి జిలేబీ చేపలు. వీటి కన్నులకైతే గాయాలు అయిపోయినాయి. చూపిస్తాను మీకు ఇప్పుడు దీన్ని. ఒక సైడ్ అయితే బాగుంది, మరో సైడ్ అయితే చూడండి దీనికి ఏ విధంగా ఉందో జిలేబీ చేప. అన్ని చేపలు అయితే మాకు ఇలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్క చేప కూడా మంచిగా లేదు. వీటికి ఏదో రోగం వచ్చినట్టుంది ఫ్రెండ్స్. వీటికైతే ఏదో రోగం అయితే వచ్చింది. దీని మీ సైడ్ తెలిసిన వాళ్ళు ఉంటే దీన్ని కామెంట్ అయితే చేయండి. జిలేబీ అయితే పడింది, బట్ దీనికైతే మొత్తం గాయాలు అయ్యాయి చూడండి ఇక్కడ ఇక్కడ. సో వీటిని అయితే తింటే మనకు రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వీటిని అయితే వదిలేస్తాను ఇప్పుడు నేను.
సో ఫ్రెండ్స్, అదైతే చూడండి, దానికి మొత్తం ఏదో అయినట్టుంది. అలాంటి చేపలు తింటే మనం కూడా అనారోగ్యానికి గురవుతాం అనమాట. సో దాని అయితే నేను ఇందులో వదిలేసాను వాటర్లో. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అవును, చాలా సేపు అయింది, నా గాలం పోయి చాలా సేపు అయింది. సో చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ చేప అయితే వెరైటీ ఉంది ఫ్రెండ్స్. ఈ చేప అయితే ఏ చేప మీరైతే కామెంట్ చేయండి, చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మాకైతే అన్ని కొత్త కొత్త చేపలే పడుతున్నాయి. అసలు వెరైటీగా ఉన్నాయి చేపలు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో అయితే మనకైతే కామెంట్ తెలియదు. చూడండి, ఇది వెరైటీగా ఉంది. మా సైడ్ అయితే దీన్ని దెయ్యం చేప అంటారు. మీ సైడ్ అయితే ఏ పేరుతో పిలుస్తారో అయితే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లుందో. ఇదైతే మన సైడ్ అయితే తినరు అనమాట. వేరే సైడ్ అంటే మన స్టేట్లో అయితే తినరు, వేరే స్టేట్లో అయితే తింటారు దీన్ని. ఇవి కూడా దువ్వెన చేపలే కానీ బట్ వేరే రకంగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా పాక్కుంటూ వెళ్ళిపోతుంది వాటర్లోకి. ఇక్కడ పెడదాం మనం, వాటర్ దగ్గర పెడదాం, ఎట్లా వెళ్తాం.